దేవుని యొక్క వాక్యానికి సంపూర్ణమైన విధేయతను చూయించిన వాడు ఎవరు అంటే ఆసా. అందుకని దేవుడు ఆయన జీవితంలో నెమ్మదిని కలగచేశాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యానికి సంపూర్ణమైన విధేయత మనం చూపిస్తున్నామా? ఇది దేవుని యొక్క వాక్యానికి అంగీకారం, ఇది దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకం. ఈ వ్యతిరేకమైన పనిని మనం జరిగించకూడదు అని ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? దేవుని యొక్క వాక్యానికి ఇది విరుద్ధమైందని ఎరిగిండు కూడా నువ్వు జరిగిస్తున్నావా? రానున్న దినాలలో నీ జీవితంలో, నీ కుటుంబములో, నీ బిడ్డల జీవితంలో నెమ్మది లేకుండా ఉంటుంది, సమస్యలు చెలరేగుతాయి. కారణం, దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్నావు, అనుకూలముగా నడుచుకోవటం లేదు. తెలిసి కూడా నీవు అనుకూలముగా నడుచుకోక వ్యతిరేకంగా నడుస్తున్నావు కాబట్టి.